కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే వినుకొండ నియోజకవర్గంలో అనేక హత్యలు జరుగుతున్నాయని వినుకొండ వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర వైసీపీ పంచాయతీరాజ్ కార్యదర్శి పగడాల వెంకటరామిరెడ్డితో పాటుగా రాష్ట్ర సంయుక్త కార్యదర్శి అమ్మిరెడ్డి అంజిరెడ్డి, పల్నాడు జిల్లా అధికార ప్రతినిధి ఎంఎన్ ప్రసాద్లు ఆరోపించారు. శాంతి భద్రతలు కాపాడాల్సిన వారు వారి విధులు సక్రమంగా చేయకపోవడం వల్లే ఈ హత్యలు జరుగుతున్నాయన్నారు. టి అన్నవరం ఘటనలో ప్రసాద్ వైసీపీకి మద్దతుగా ఉన్నందుకే టీడీపీ వర్గీయులు దాడి చేశారన్నారు. బ్రహ్మనాయుడు చేసిన మంచిని ఎవరు చెరపలేరన్నారు. గత ఎన్నికల్లో టీడీపీ ప్రచారం చేసిన అసత్యాలనే మబ్బుల తెరలు ఇప్పుడిప్పుడే వీడుతున్నాయని ప్రజలు నిజం తెలుసుకుంటున్నారని పేర్కొన్నారు.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యేకించి మనం వినుకొండ నియోజకవర్గంలో ఈ సంవత్సరం రెండు నెలల కాలంలోనే అనేక హత్యలు, రషీద్ హత్యతో బిగించేస్తే ఏనుగుపాలెం దగ్గర ఒక మహిళని అత్యంత పాశవికంగా హత్యగా ఉంచబడటం, అదేవిధంగా నగరం నడిబొడ్డున కొత్తపేటలో ఒక మహిళని హత్యగా ఉంచబడటం, ఈ మధ్య కళ్యాణపురి కాలనీలో ఒక మహిళ హత్యగా ఉంచబడటం, ఎక్కడ వాళ్ళనో చంపి కూడా మన వినుకొండ నియోజకవర్గంలో పెరుమాలపల్లి దగ్గర చూసాం. ఈ మధ్యనే బొల్లాపల్లి దగ్గర కూడా అత్యంత దారుణంగా తలకాయ లేకుండా ఇక్కడ వినుకొండ నియోజకవర్గంలో పడివేయటం జరిగింది. మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ శాంతి భద్రతలు ఎవరైతే కాపాడాలో, లా అండ్ ఆర్డర్ని ఎవరైతే క్రమశిక్షణలో పెట్టాలో వాళ్ళందరూ వాళ్ళ డ్యూటీని వాళ్ళ పనిని సరిగ్గా చేయలేకపోవటం వల్ల ఎక్కడ ఎక్కడయో మన వినుకొండలో పట్టడమే కాకుండా వినుకొండలో కూడా ఏదన్నా క్రైమ్ చేద్దాం అనుకుంటే భయపడటం కంటే కూడా ఏ క్రైమ్ చేసినా కానీ మేము బయటపడతామన్న ఒక భరోసాతో కూటమి ప్రభుత్వం ఈరోజు పరిపాలన చేస్తుంది. అయితే దానికి నిన్న మన చీఫ్ విప్ గారు ఆంజనేయులు గారు మాట్లాడుతూ వీటన్నిటికీ నాకేంటి సంబంధం అంటారు. మీరు ఈ వినుకొండ నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు, ఇక్కడ మంచి జరిగినా ఇక్కడ చెడు జరిగినా మొదటగా బాధ్యత వహించాల్సింది మీరే. ఇక్కడ లా అండ్ ఆర్డర్ని కాపాడటం, పోలీస్ డిపార్ట్మెంట్ని సరైన క్రమంలో నడిపించాల్సిన బాధ్యత మీ చేతుల్లోనే ఉందని తెలుసు. గోపి గారు ఫోటో చూపించారు నిన్న. ఇప్పుడు ఈయన జడ్పీటీసీ గారు ఆ నూజెండ్ల మండలానికి సంబంధించి ఈయన మరి మాతో ఉన్నాడు అంటే ఈయన కండవ ఇది ఉన్నంత మాత్రాన ఆయన మా పార్టీకి చెందుతారు. ఇంకా దాంతోపాటు మన నియోజకవర్గంలో ఇంకా పేరు చెప్పాల్సిన అవసరం లేదు, ప్రముఖులు ఆయన మాతో పాటు ఉన్నారు. ఆయన చేసే కార్యక్రమాలకి ఇప్పుడు మాకేమన్నా సంబంధం ఉంటుంది? అలా ఎప్పుడో పాత ఫోటోలు కొన్ని తీసుకొని అందరూ వాళ్ళందరూ ఒకటే పార్టీలో ఉన్నారు, ఆ పార్టీలో ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. అసలు పార్టీలు కాదండి, ఇప్పుడు వినుకొండ నియోజకవర్గంలో భయం భక్తి లేకుండా ఏదై ఏదైనా చేయొచ్చు అన్న దీంతో ఇక్కడ గంజాయి బ్యాచ్లు తయారైపోయి ఇలా పాశావిచకంగా దాడులు చేస్తూ ఉంటే మీరు పార్టీల గురించి మాట్లాడతారు. ఖచ్చితంగా ఏ ఇన్సిడెంట్ జరిగినా కానీ అది మొదటగా ఎమ్మెల్యేగా మీ మీదకి వస్తుంది. ఆ తర్వాత ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరైతే రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి మేము చేస్తాం ఈ పనులు ఇలాంటివన్నీ నిస్సందేహంగా చేయండి అని చెప్పేసి జనాల్లోకి తీసుకెళ్ళినా లోకేష్ బాబు గారి మీద కూడా వస్తుంది. దయచేసి మిమ్మల్ని అప్పీల్ చేస్తుంది ఏంటంటే మీరు కొంత వినుకొండ మీద కాన్సన్ట్రేట్ చేయండి, వినుకొండలో శాంతి భద్రతలు మీరు కాపాడాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇంతకు ముందున్న చరిత్రనంతా మార్చేసి కక్షలు కార్పణ్యాలతోటి రాజకీయంగా ప్రత్యర్థుల్ని అణిచివేయాలని ఒక దుష్ట సంకల్పంతో చేస్తున్న కార్యక్రమాలు చూస్తూ ఉంటే సీనియర్ పొలిటీషియన్గా చాలా బాధ అనిపిస్తుంది. అన్నవరం విషయంలో అన్నవరం అనేది నిజానికి ఏనాడు ఒకనాడు అది కమ్యూనిస్ట్ కోట, తర్వాత తెలుగుదేశం ఏర్పడ్డాక తెలుగుదేశానికి కోట. నాటి ఎన ఎనభై ఏడు ఎలక్షన్ నుంచి నిన్న జరిగిన ఎన్నికల వరకు వాళ్ళు తెలుగుదేశం, నాడు కమ్యూనిస్టు, నేడు తెలుగుదేశం. ఒక్కరోజు కూడా మాకు లేదు. జరిగిన ఎన్నికల్లో మాకున్న వ్యక్తిగత అభిమానం ద్వారా ఒకళ్ళు వారు మాకు ఏజెంట్గా ఉండి కొద్ది ఓట్లు పడితే ఓర్చులాగా చేసిన దుశ్చర్య అనేది మా అభిప్రాయం.
చీఫ్ విప్ ఆంజనేయులు గారు, అట్లానే ఎక్స్ఎమ్మెల్యే మల్లికార్జునరావు గారు నిన్న మాట్లాడుతూ నేరస్తుల్ని శిక్షిస్తాము, లా అండ్ ఆర్డర్ అంతా కూడా పద్ధతిగా ఉంటుంది వినుకొండలో, ఎవరైనా సరే చట్టానికి అతీతులు కాదు అనేటువంటి సిగ్నల్ పంపించటం కాకుండా నేరస్తులకు ఊతం ఇచ్చే విధంగా నిందంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ మీద మాత్రమే వేసే విధంగా మాట్లాడారు. ముందు ఒక చీఫ్ విప్గా, ఒక బాధ్యతాయుతమైనటువంటి శాసనసభ్యునిగా జీవి ఆంజనేయులు గారు ఇది తగదు మీకు. బ్రహ్మనాయుడు గారు నటనలో చాలా బ్రహ్మాండంగా నటించగలిగారు అని అన్నారు. నటన విషయానికి వస్తే ఇవాళ చంద్రబాబు నాయుడు కానీ, లేకపోతే మీ లోకేష్ కానీ, మీ కూటమి నాయకులు కానీ, లేకపోతే మీరు కానీ నటించినంత చక్కగా జగన్మోహన్ రెడ్డి గారికి నటన చేతకాల, బ్రహ్మనాయుడు గారికి అంతకన్నా చేతకాల. మేము కోరుకుంటుంది ఏంటంటే నిజాయితీగా, నిక్కచ్చిగా రాజకీయాలు నడుపుతూ నేరస్తులకి దయచేసి ఎటువంటి మద్దతు ఇవ్వమాకండి. మేము ప్రజా ఈ ప్రజాముఖంగా, పత్రికాముఖంగా మేము కోరుతా ఉన్నాం ఏంటంటే వాళ్ళని కంట్రోల్లో పెట్టండి, రౌడీ షీటర్లను కంట్రోల్లో పెట్టండి, పోలీస్ స్టేషన్ని పోలీస్ స్టేషన్లుగా రాజ్యాంగబద్ధంగా వ్యవహరించేటట్టుగా చేయండి, లా అండ్ ఆర్డర్గా ఉండేటట్టుగా చేయండి దయచేసి. ఇది మా విజ్ఞప్తి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.